హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి aloodum biryani. ముందుగా aloodum biryani కోసం ఒక గ్లాస్ బాస్మతి రైస్ తీసుకొని వాష్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడైన తర్వాత four tablespoons oil add చేసుకోవాలి. ఆయిల్ యాడ్ చేసుకొని ఫ్రైడ్ ఆనియన్స్ కోసం నాలుగు ఆనియన్స్, చిన్న ఆనియన్స్ని ఇలా కట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ త్వరగా ఫ్రై అవ్వటానికి one tablespoon salt add చేసేసి ఫ్రై చేయాలి. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత వీటిని ప్యాన్ నుంచి సపరేట్ చేసి ఒక బౌల్లో తీసుకొని పక్కన ఉంచుకోవాలి. బ్రౌన్ ఆనియన్స్ సపరేట్ చేసిన తర్వాత ప్యాన్లో కొంచెం ఆయిల్ ఉంటుంది. ఆయిల్తో పాటు ఇంకో టూ టేబుల్స్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. సేమ్ ప్యాన్లో ఈ బంగాళదుంపలు అనేవి పెద్ద పెద్దగా ముక్కలు కట్ చేసుకోవాలి. పెద్దగా కట్ చేసిన ఈ ముక్కలు యాడ్ చేసి బంగాళదుంపల్ని ఫ్రై చేసుకోవాలి. దుంపలు ఫ్రై అయ్యేలోగా ఒక ప్లేట్ తీసుకొని అందులో four to five tablespoons curd add చేసుకోవాలి. ఈ పెరుగు యాడ్ చేయటం వల్ల బిర్యానీ అనేది చాలా స్మూత్గా టెండరీగా వస్తుంది. పెరుగులో మ్యారినేషన్ కోసం one tablespoon salt, one tablespoon కారం, అలాగే వన్ టేబుల్ స్పూన్ ధనియాల జీలకర్ర పొడి, half tablespoon garam masala add చేసుకోవాలి. దీంతో పాటు వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే సన్నగా తరిగి ఉంచుకున్న పుదీనా తరుగు, సన్నగా తరిగి ఉంచుకున్న కొత్తిమీర తరుగు కూడా దీనిలోనే యాడ్ చేసుకోవాలి. మనం టేస్ట్ తగినన్ని పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకొని ఇవి మొత్తం బాగా కలుపుకొని మ్యారినేట్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. మనం ఆల్రెడీ బంగాళదుంపలు వేయించడానికి స్టవ్ మీద పెట్టాం కదా, అవి మధ్య మధ్యలో ఇలా చూస్తూ ఉండాలి. ఇలా కొంచెం ఎర్రగా వేగిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ సాల్ట్, అలాగే వన్ టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకొని ఈ దుంపలు కొంచెం ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలి. స్టవ్ ఆపేసిన తర్వాత దీనిలోని ఓ పెద్ద టొమాటో తరుగుని ఇలా సన్నగా కట్ చేసి దానిలో ఉన్న రసం అంతా స్క్వీజ్ చేసి యాడ్ చేసుకోవాలి. అలాగే ఇందాక మనం ఫ్రైడ్ ఆనియన్స్ ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ ఫ్రైడ్ ఆనియన్స్ కూడా హాఫ్ క్వాంటిటీ యాడ్ చేసుకొని హాఫ్ క్వాంటిటీ పక్కన పెట్టుకోవాలి. అలాగే ఇందాక మసాలాలన్నీ మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, అవి కూడా ఈ ప్యాన్లోనే యాడ్ చేయాలి. దీంతో పాటు పది నుంచి పన్నెండు వరకు జీడిపప్పు గుండ్లను యాడ్ చేసుకోవాలి. అలాగే బిర్యానీ మసాలాలు ఉంటాయి కదండి, స్టార్ పువ్వు, మరాఠీ మొగ్గ, లవంగాయలు, యాలక్కలు, ఇవి కూడా యాడ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకొని లిడ్తో కవర్ చేసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు రైస్ ఉడికించుకోవడానికి గాను మనం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఆ ప్యాన్లో వాటర్ వేసుకొని వేడి చేసుకోవాలి. వాటర్ బాగా వేడైన తర్వాత వన్ టేబుల్ స్పూన్ సాల్ట్, అలాగే బిర్యానీ దినుసులు కూడా యాడ్ చేసుకోవాలి. వీటితో పాటు రెండు పచ్చిమిర్చి చీలికలు కూడా యాడ్ చేయాలి. ఫ్లేవర్ కోసం కొంచెం కొత్తిమీర, పుదీనా కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే ఎప్పుడైనా సరే బాస్మతి రైస్ అతుక్కోకుండా ఉండటానికి ఈ మరిగిన నీళ్ళలో రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ అనేది యాడ్ చేయాలి. ఆయిల్ యాడ్ చేయటం వల్ల బాస్మతి రైస్ అనేది స్టిక్కీ స్టిక్కీగా అతుక్కోకుండా పొడి పొడిగా వస్తుంది.
ఇలా మధ్య మధ్యలో క ఉడుకుతున్నప్పుడు కదిలిస్తూ ఉండాలి రైస్ అనేది. ఈ రైస్ అనేది సెవెంటీ పర్సెంట్ ఉడికిన తర్వాత మనం చెక్ చేసుకోవాలి. రైస్ సెవెంటీ పర్సెంట్ ఉడికిన తర్వాత మనం ఇందాక ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్న ఆలూ మిక్చర్ ఉంది కదా, దానిలో లేయర్స్ లేయర్స్గా వేసుకోవాలి. ఆలూ మసాలాని ఇలా స్టవ్ మీద పెట్టేసి వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసి ఇలా రెండు నిమిషాలు ఫ్రై చేశాను. ఫ్రై చేసిన తర్వాత ఉడికిన బాస్మతి రైస్ ఉంటుంది కదా, ఉడికిన బాస్మతి రైస్ని ఒక లేయర్లా వేశాను. ఇప్పుడు దీనిలో సన్నగా తరిగి ఉంచుకున్న కొత్తిమీర, పుదీనా, అలాగే ఫ్రైడ్ ఆనియన్స్ వేసి స్ప్రింకిల్ చేసుకోవాలి. దీని మీద కొంచెం నెయ్యి కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే ఇప్పుడు మిగిలిన రైస్ ఉంటుంది కదా, అది కూడా లేయర్లా యాడ్ చేసుకోవాలి. ఈ రైస్ మీద కూడా సన్నగా తరిగిన కొత్తిమీర, పుదీనా, అలాగే ఫ్రైడ్ ఆనియన్స్ని కొంచెం ఇలా స్ప్రింకిల్ చేసుకోవాలి. బిర్యానీలో నెయ్యి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది కాబట్టి నెయ్యిని కూడా ఒక్కొక్క లేయర్ మీద ఇలా వేస్తూ అరేంజ్ చేసుకోవాలి. నాకు ఈ రైస్ అంతా తీసుకున్న ప్యాన్కి మూడు లేయర్ల కింద అయితే వచ్చింది. మూడో లేయర్ రైస్ కూడా ఎలా అరేంజ్ చేసుకొని మళ్ళీ యాజ్ it is సేమ్గా కొత్తిమీర తరుగు, అలాగే పుదీనా తరుగు, కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్, అలాగే నెయ్యితో ఇలా గార్నిష్ చేసుకోవాలి. మళ్ళీ ఇక్కడ దమ్ అనేది అటు ఇటు పోనివ్వకుండా లిడ్కి ఉన్న హోల్కి ఒక టిష్యూ పేపర్తో కవర్ చేసేసి మీడియం ఫ్లేమ్లో ఒక ఫిఫ్టీన్ మినిట్స్ కుక్ అవనిస్తే సరిపోతుంది. హై ఫ్లేమ్లో అనేది అస్సలు పెట్టకూడదు. హై ఫ్లేమ్లో పెడితే అడుగున ఉన్న మసాలాలు మొత్తం మాడిపోతాయి. అలా మీడియం ఫ్లేమ్లో పెట్టడం వల్ల అడుగు ఉన్న మసాలా ఫ్లేవర్ అంతా రైస్కి పట్టి రైస్ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఫిఫ్టీన్ మినిట్స్ కుక్ అయిన తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత లిడ్ ఓపెన్ చేసి చూస్తే రైస్ అనేది ఇలా నీట్గా కుక్ అయి ఉంది. ఒక ten to fifteen minutes rest ఇచ్చి అప్పుడు సర్వ్ చేసుకుంటే టే మసాలాలు మొత్తం పట్టి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది rice. Please subscribe our channel.